అందరినీ ఎంతో ప్రేమతో చూసుకునే ఎస్ఎంజి బాషా మృతి తమకెంతో బాధాకరమని PABC executive director GDD Diwakar పేర్కొన్నారు. బాషా లాంటి వ్యక్తి మృతి చెందడం తనను ఎంతో కలిసివేసిందని పేర్కొన్నారు. బాషా కోరిక మేరకు ఆయన అంత్యక్రియల కార్యక్రమాన్ని నిర్వహించినట్లు తెలిపారు. ప్రభుత్వ ఉద్యోగిగా బాషా ఎంతోమందికి ఎన్నో సేవలు చేశారని ఈ సందర్భంగా ఆయన కొనియాడారు. ఈ కార్యక్రమంలో వారి కుటుంబ సభ్యులు పాల్గొన్నారు.
బాషా గారు చాలా గొప్ప వ్యక్తి. బాషా గారు నాకు అన్నగారు. బాషా గారితో నేను చిన్ననాటి నుండి బాగా పరిచయం ఉన్న వ్యక్తిని. దీనికి ముందు ఆయన మరణం చాలా బాధాకరమైంది. కానీ వినిన తర్వాత నేను మా అన్నకింత బ్యూటిఫుల్ డెత్, ఇంత మంచి మరణమా అని సంతోషపడ్డాను. సఫరింగ్ డెత్ ఉండకూడదు. Every human being suffering death ఉంటే ఆ మనిషి జీవితం ఎలా అతని క్యారెక్టర్ మెయింటైన్ చేశాడో అర్థమవుతుంది. That is the, నేను థియలాజికల్గా మాట్లాడుతున్నాను, ఒక రిలీజియన్ మ్యాన్గా మాట్లాడుతున్నాను, ఒక క్రైస్తవుడిగా కాకుండా ఒక హైందవుడిగా, ఒక మహమ్మడీయుడిగా, ఒక క్రైస్తవుడిగా మాట్లాడుతున్నాను. ఈ మూడు ఒకటే రిలీజియన్. ఖురాన్ చెప్పిందే బైబిల్ చెప్పింది, బైబిల్ చెప్పిందే ఖురాన్ చెప్పింది. భాష నాకు అన్న అవుతాడు. దీనికి ముందు వారి యొక్క సతీమణి మా వదిన గారు, మా మేనమామ కూతురు, నన్ను మీడియా వాళ్ళు అడిగారు, నీకు ఎలాంటి రిలేషన్ ముస్లిమ్స్తో అంటే నేను చెప్పక తప్పట్లేదు ఇప్పుడు మీడియా కొరకు. నేను మా మేనమామ గారు జార్జి గారు, నాకు చాలా ఇష్టమైన వ్యక్తి మేకల జార్జి గారు. మా మామ చాలా బలాఢ్యుడు, ప్రేమ కలిగిన వాడు, ధైర్యస్తుడు. మా మామ కాడ నేను శిష్యరికం చేశాను. మా మామను చూసి నేను చాలా నేర్చుకున్నాను.